జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నిన్న పలు చోట్ల తనిఖీలు నిర్వహించిన District Civil Suppliers Officer రాజా రఘువీర్ బృందం. తనిఖీలు నిర్వహించిన అధికారులు మాట్లాడుతూ, పెట్రోల్ బంకుపై మరియు పాల డైరీ డిస్ట్రిబ్యూట్ సెంటర్ను తనిఖీ చేయగా ఎటువంటి లైసెన్సులు లేవని, అలాగే యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ను తనిఖీ చేయగా అధికారులు షాక్కు గురయ్యామని, ఎందుకంటే ఇక్కడ ట్రేడ్ లైసెన్స్ లేదు, ప్రొఫెషనల్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ లేదు, ఒక సర్టిఫైడ్ పేథాలజిస్ట్ లేడని, ఇన్ని అనుమతులు లేనందున యాపిల్ ల్యాబ్పై చర్యలు తీసుకోవాలని సంబంధిత పై అధికారులకు ఫిర్యాదు చేస్తామని తెలియజేశారు అధికారులు. అంతేకాదు, వినియోగదారులను మోసం చేసినా, నాణ్యత లేకపోయినా కిరాణా షాప్స్ కానీ, హోటల్స్ కానీ, మెడికల్ షాప్స్ కానీ, వాటర్ ప్లాంట్స్ కానీ, ఏ ఇతర వ్యాపారాలైనా జనాన్ని మోసం చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, ఇది జిల్లా వినియోగదారుల రక్షణ మండలి నిర్ణయమని, అలాగే వినియోగదారులు ఏ షాపులోనైనా ఇచ్చిన డబ్బులకు సరిపడే నాణ్యత లోపించినా, మోసపోయినా వినియోగదారుల హక్కులను రక్షించడానికి ఈ అధికారుల బృందం ఉన్నదని, మాకు కంప్లైంట్ చేస్తే వెంటనే సుమోటో కానీ లేదా జిల్లా పౌర సరఫరా శాఖ ఫిర్యాదు చేస్తే చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఇక నుండి పౌర సరఫరా శాఖ, ఫుడ్ సేఫ్టీ అధికారులు, లీగల్ మెట్రాలజీ అధికారులు, హెల్త్ అధికారులు, మున్సిపల్ అధికారులు, అలాగే కమర్షియల్ ట్యాక్స్ అధికారులు, ఇంతమంది అధికారులు ఒక టీముగా ప్రతి నెల రెండుసార్లు తనిఖీలు నిర్వహించబడతాయని తెలియజేశారు అధికారులు.
వచ్చాయి. తర్వాత ఇక్కడ యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్కి వచ్చాము. ఇక్కడ ట్రేడ్ లైసెన్స్ లేదు, ప్రొఫెషనల్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ లేదు, ఒక సర్టిఫైడ్ ప్యాథాలజిస్ట్ ఇక్కడ లేడు. కాబట్టి ఈ వైలేషన్స్ అన్నీ ఉందన్నందున వీళ్ళ మీదుగా తగు చర్యలు తీసుకోమని సంబంధిత శాఖ అధికారులు పై అధికారులకు రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా జిల్లా వినియోగదారుల రక్షణ మండలిలో తీసుకున్న నిర్ణయం మేరకు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లాలోని అన్ని శాఖల సంబంధిత జిల్లా స్థాయి అధికారులతో ఒక ప్రత్యేక బృందం ఏర్పడింది. ఈ ప్రత్యేక బృందము ముఖ్య ఉద్దేశం ఏంటంటే డిఫరెంట్ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ని ఇన్స్పెక్షన్ చేసి ఎక్కడైతే వినియోగదారుడు మోసాలకు గురి కావడానికి అవకాశం ఉందో అటువంటి పరిస్థితులలో అటువంటి ఎస్టాబ్లిష్మెంట్స్ మీద సర్ప్రైజ్ విజిట్ చేసి అక్కడ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ చేయడానికి, వాళ్ళ కన్జ్యూమర్ రైట్స్ని ప్రొటెక్ట్ చేయడానికి చర్యలు తీసుకోవాల్సిందిగా మమ్మల్ని ఆదేశాలు జారీ చేశారు. కన్జ్యూమర్ అంటే వినియోగదారుడు, వినియోగదారుడు అంటే ఆ డెఫినేషన్లో డబ్బులు పే చేసి ఎక్కడైతే ఒక వస్తువు కానీ ఒక సేవ కానీ పొందుతాడో అతను వినియోగదారుడు. అటువంటి వినియోగదారులు ఎక్కడెక్కడైతే కిరాణా షాపులు కానీ, సూపర్ మార్కెట్స్ కానివ్వండి, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ కానివ్వండి, మెడికల్ డయాగ్నోస్టిక్ సెంటర్స్ కానివ్వండి, రైతు బజార్లు కానివ్వండి, ఎక్కడైనా కూడా ప్రతి వినియోగదారుడు ధనం వెచ్చించి ఎక్కడైతే సేవ కానీ వస్తువు కానీ పొందుతాడో అటువంటి చోటల్లా వ్యాపారస్తులు వినియోగదారులను మోసం చేసే ఉద్దేశంలో కొంతమంది ఉంటారు. కాబట్టి అటువంటి చర్యలను ప్రివెంట్ చేయడానికి అని చెప్పి కలెక్టర్ గారు ఖచ్చితంగా అన్ని డిపార్ట్మెంట్స్ తరఫున ఒక టీం ఏర్పాటు చేసి నెలలో 2 సార్లు మొత్తం జిల్లా వ్యాప్తంగా ఇన్స్పెక్షన్స్ చేయమన్నందుకు ఈరోజు మేము ఎమ్మిగనూరు పట్టణానికి విచ్చేయడం జరిగింది. వినియోగదారులను ఎవరు ఏ విధంగా మోసం చేయడానికి అవకాశం లేకుండా చూడడమే మా ఉద్దేశము. మేము మా కంప్లైంట్స్ వచ్చినా స్పందిస్తాము, లేకుంటే సుమోటో కూడా ఆన్ the spot కూడా విజిట్ చేసేసి మేము ఖచ్చితంగా వాళ్ళ మీద వినియోగదారుడు మోసపోకుండా వినియోగదారుల హక్కులను రక్షించడానికి, వినియోగదారుల పట్ల వాళ్ళ బాధ్యతలను, వాళ్ళ హక్కుల పట్ల చైతన్యము కలిగించడానికి జిల్లా వినియోగదారుల రక్షణ మండలి తరఫున ఈ బృందాలు, తనిఖీ బృందాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తనిఖీ బృందాలు ప్రతి నెల ఈ ఇన్స్పెక్షన్స్ కొనసాగిస్తూనే ఉంటాము. ముఖ్యంగా ఈ ఇన్స్పెక్షన్స్లో అన్ని శాఖల అధికారులు, ఫర్ ఎగ్జాంపుల్ పౌర సరఫరాల శాఖ, food safety officers, legal metrology officers, municipal officers, health officers, commercial tax officers, ఇన్ని డిపార్ట్మెంట్లు, కన్జ్యూమర్ వాలంటరీ ఆర్గనైజేషన్స్, వినియోగదారుల సంఘాలు కూడా యాక్టివ్గా మాతో పార్టిసిపేట్ చేసి యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాయి. కాబట్టి ఈ ఇన్స్పెక్షన్స్ ఇంకా ముందు కొనసాగుతాయి. వినియోగదారులు ఎవరైనా తమకు ఏదైనా కంప్లైంట్ ఉంటే జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారికి కానీ సంబంధిత శాఖ అధికారులు కానీ దృష్టిలో తీసుకొస్తే మేము తగు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం. రాష్ట్రంలో జిల్లా వినియోగదారుల మండలి ఆధ్వర్యంలో మొట్టమొదటిగా మన రాష్ట్రంలో మన జిల్లాలోనే ఇది జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జరుగుతూ ఉంది. అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు కలిసి జాయింట్ టీమ్స్గా ఇన్స్పెక్షన్ చేస్తారు. ఏ డిపార్ట్మెంట్ టీంకి ఒక ఎస్టాబ్లిష్మెంట్కి వెళ్ళినప్పుడు ఏ డిపార్ట్మెంట్ సంబంధించిన వైలేషన్స్ అక్కడ జరిగితే వాళ్ళు సంబంధిత చర్యలు తీసుకోవడం జరుగుతుంది. శాఖకు ఆ శాఖ కంప్లైంట్ ఇవ్వచ్చు, లేదంటే joint district civil supplies officer ఈ తనిఖీ బృందానికి నోడల్ ఆఫీసర్ వ్యవహరిస్తారు. ఇక్కడ సంబంధిత పౌర సరఫరాల శాఖ ఉప తహసీల్దారు ఎంఆర్ఓ ఆఫీసులో ఉంటారు. ఆయనకు తెలియజేస్తే మాకు మా బృందానికి తెలియజేస్తారు, మేము చర్య తీసుకుంటాం. నా పేరు రాజా రఘువీర్, నేను డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ ఆఫీసర్. నా వెంట డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అధికారులంతా ఉన్నారు. నా పేరు రాజా రఘువీర్, నేను డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ ఆఫీసర్. నా వెంట డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అధికారులంతా ఉన్నారు.